కాకినాడ జిల్లా బిజెపి అధ్యక్షులు రామకుమార ఆదేశాల మేరకు బొద్దవరం యువ నాయకులు మల్ల వీరబాబు సుర్లారమణ ఎల్లపు వెంకట వెంకటరమణ దొడ్డి శ్రీను ఆడారి కొండయ్య నాయుడు వేగిరాము ఇంటర్నేషనల్ యోగడే సందర్భంగా కోటనందూరు జిల్లా పరిషత్ హైస్కూల్ పిల్లలు చేసే యోగాసనాలను ప్రత్యక్షంగా వీక్షించారు ఈ కార్యక్రమంలో యోగడేను ఉద్దేశించి మాట్లాడుతూ యోగాతో శారీరక మానసిక ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని వీటిపై అవగాహన పెంచుకోవడం కోసమే ప్రతి ఒక్కరూ ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకోవాలని అన్నారు యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదని శ్వాస వ్యాయామాలతో కూడుకుని మనుషులలో ఉన్నటువంటి ఒత్తిడిని ఆందోళనను తగ్గించి వారిని నిరాశ నిస్పృహల నుండి బయటకు తీసుకురావడానికి ఉపయోగపడుతుందని అన్నారు భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రజలను ఉద్దేశించి ప్రవేశపెట్టిన ఈ ఇంటర్నేషనల్ డే అని టిడిపి జనసేన బిజెపి నాయకులు ప్రశంసలతో పొగిడారు ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు నాగభూషణం ఫిజికల్ డైరెక్టర్ జాన్ విక్టర్ పరమేశ్వరరావు రామకృష్ణ ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు ఎలా జరుగుతున్న కార్యక్రమాన్ని పరిశీలించడం రావడం జరిగింది మరి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మన మోడీ గారు మన ప్రీతమ భారత ప్రధాని మోడీ గారు ఆదేశాల మేరకు యోగా క్లాసు ప్రతి హై స్కూల్లో ప్రతి స్కూల్లో నేర్పించడం జరుగుతుంది దాంట్లో భాగంగా మరి ఎలా జరుగుతుంది అనేది మరి జిల్లా బిజెపి అధ్యక్షుడు రామ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి రమణ గారికి ఆదేశం వచ్చింది వీర వెంకట గారికి ఆయన క్రిస్టియన్ అందరం కూడా ఈ స్కూల్లో మరి ఎలా చేస్తున్నారు ఏంటి అసలు నిజంగా జరుగుతుంది లేదనేది పరిశీలిన వచ్చి రావడం జరిగింది మరి ఈ రోజు అక్కడ పిల్లలు చేసిన పెర్ఫార్మెన్స్ చూసినట్లయితే మరి ఎంతో ఉత్సాహంగా మరి ఇలా చెప్పేసరికి ప్రతి ఆసనం కూడా చేసి మనందరినీ కూడా ఎంతో ఉత్సాహపరిచారు అంటే క్లాసు అక్కడ ఉపాధ్యాయులు ఆ యొక్క యోగా క్లాస్ ఎంత బాగా చెప్తున్నారు దాన్ని ఆ మాకు అర్థమైపోయింది ఈ యోగా క్లాస్ వల్ల మరి ఎందుకు ఉపయోగించే మానక రుగ్మతలు అన్ని తొలగిపోతాయి మనుషులు బద్ధకం బద్దకం తగ్గిపోద్ది మైండ్ మెచ్యూర్ అయ్యి మంచి ఆలోచనలు వస్తాయి వీళ్ళు మరి విద్య మంచిగా అభ్యసించి మంచి మంచి నిర్ణయాలు తీసుకొని మంచి ఉన్నతమైన మరి ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఒక ఆఫీసర్లు అవ్వడానికి మంచి అవకాశం యోగా ద్వారా వాళ్ళకి ఎవరైతే ఈ యోగా క్లాసుల్ని మంచిగా తీసుకొని మంచిగా కార్యక్రమం చేసి మరి మతం లేకుండా నిజంగా చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా భవిష్యత్తులో ఎంతో డెవలప్ అయ్యి మంచి మంచి ఉన్నత పదవులు మంచి మంచి ఉన్నత ఉద్యోగాల్లోకి చేరి ఎంతో మందికి మరి వాళ్ళు ఉదాహరణగా అనేది అవతరణ నిజంగా ఒక కళ మరి కల గురి సహకారం చేసుకోవడం కోసమే మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది అయితే చాలా బాగా చేస్తున్నారు అందరికీ చాలా ఆనందంగా ఉంది ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా రెండు వేల పద్నాలుగు ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారి ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ఇప్పుడు జట్ హై స్కూల్ కోట్నందూరు హై స్కూల్లో ఈ రోజు నేషనల్ డే సందర్భంగా పిల్లలందరి ఉదయం మొదలుకొని ఉదయం ఫస్ట్ అంతా కూడా ఈ యోగా కార్యక్రమం చేయడం జరిగింది అదే విధంగా మా ఇటువంటి భూషణ్ గారు మా తోటి స్టాఫ్ అందరూ కూడా సమక్షంలో కార్యక్రమం చేయడం జరిగింది తర్వాత ఇప్పుడు సాయంకాలం కూడా యోగా డే పరిశీలించడానికి వచ్చిన టీము రమణ గారు వెంకట రమణ గారు రాము వీళ్ళందరూ కూడా ఈ సమక్షంలో పరిశీలించి యోగ యాగ చేస్తూ ఉంటే పరిశీలించి చక్కగా మాకు సహకరించారు అదే విధంగా పిల్లల యొక్క ఉద్దేశం ఏంటంటే పిల్లల ఆరోగ్యం ఉండడానికి యోగ చాలా అవసరం ఎందుకంటే బాడీలో ఉన్న సౌండ్ మైండ్ అంటే చదవడానికి ఉపయోగపడే విధంగా యోగా చేస్తే చదువు డెఫినెట్ గా వాళ్ళకి మంచి పర్సంటేజ్ ఇస్తుందని ఈ యోగా ద్వారా మన మోడీ గారి ద్వారా ఈ విధంగా స్కూల్స్ లోని ఈ యోగా యోగా డే జరిపించడం జరిగింది కాబట్టి ఈ యోగా చేయడం వల్ల పిల్లలందరికీ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారని ఈ యోగా చేయించడం జరిగింది కాబట్టి ఈ డైలీ ప్రతి రోజు కూడా యోగా చేసినట్లయితే ఇటు ఆరోగ్యానికి ఇటు స్టడీస్ లో కూడా మంచి పరిశ్రమ పొందడానికి అవకాశం ఉంటుందని నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు పొందేస్తున్నాను థ్యాంక్ యూ నమస్కారం ఈ రోజు యోగా డే సందర్భంగా మా మంచికి వచ్చిన పెద్దలందరికీ అలాగే పిల్లలకి మరి తదితర టీచర్లకి వందనాలు తెలియజేస్తున్నాము ఈ రోజు యోగా డే సందర్భం ఏంటనేది పిల్లలందరికీ తెలియజేశాం మరి యోగా డే ఇంపార్టెన్స్ అనే విషయాన్ని మాట్లాడం యోగా డే సందర్భంగా ప్రతి సంవత్సరం రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో స్టార్ట్ అయినటువంటి యోగా డే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు పిల్లలతో యోగా చేయిస్తున్నాం యోగా చేయడం ద్వారా అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయని పిల్లలకు తెలియజేశాం అదేవిధంగా మరి పిల్లలు యోగా డే చాలా చక్కగా చేశారు వారు చేసినటువంటి ఆ యోగాలో ఉన్నటువంటి స్కిల్స్ ని డెవలప్ చేసుకొని వారి ఆసనాల ద్వారా మరి పిల్లలు చేసేటువంటి యోగా ద్వారా మనసి మానసిక ప్రశాంతత మానసిక ధ్యానం మానసిక అలవాట్లు మార్చుకొని పిల్లలు వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ ని యోగా డే ఇంపార్టెన్స్ ని తెలియజేస్తాం యోగా డే యొక్క ఇంపార్టెన్స్ ఎందుకని మనం చూసినట్లయితే ఈ రోజు మరి జూన్ ఇరవై ఒక తేదీన ఇది లాంగ్ డే పెద్ద డే అంటే లాంగ్ డే అనేసరికి లాంగ్ డే లో ఏంటంటే ఆరు ముప్పై నాలుగు నిమిషం వరకు ఉంటుంది దీని ద్వారా అందరికీ కూడా యోగా డే గురించి మేము ఇంపార్టెన్స్ చెప్పినప్పుడు పిల్లలందరూ దాన్ని పాటించారు మంచి మంచి ఆసనాలు మరి చాలా చక్కని ఆసనాల ద్వారా పిల్లలు చేసినటువంటి యోగా డేని మేము అభినందిస్తున్నాం యోగా డే చాలా ఇంపార్టెంట్ చాలా ముఖ్యం దాని ద్వారా పిల్లలకి మానసిక ప్రశాంతత మానసిక అలవాట్లు మారి వాళ్ళ యొక్క అభివృద్ధికి బాగుంటుందనే ఆలోచనతో పిల్లలకి ఈ విధంగా మేము యోగా డేని తెలియజేస్తాం ఈ రోజు మేడే యోగా డే సందర్భంగా జిల్లా నాయకులు రామ్ కుమార్ గారు బిజెపి నాయకులు ఇక్కడికి కోటాంధ్రకి పిల్లలందరికి వెళ్ళి రమ్మని జరిగింది ఈ సందర్భంగా వచ్చి స్కూల్లో యోగా చేసే పిల్లల్ని పరిశీలించి అన్ని చూసి జాగ్రత్తగా పరిశీలించాము ప్రతి ఒక్క టీచర్స్ యోగా చెప్పి పిల్లలకు ద్వారా మంచి ఆరోగ్యాన్ని మంచి ఆసక్తి ఆసక్తికర పిల్ల విషయాలు విషయాలను చెప్పారు ఈ సందర్భంగా మీకు వచ్చి నేషనల్ టీచర్స్ని పిల్లలని అందరినీ కలవడం జరిగింది అందుచేత ఇది అందరికీ కూడా నాకు ప్లీజ్ డూ లైక్ షేర్ సబ్స్క్రైబ్